और ఫోటే Hallo! భారతదేశము సనాతన ధర్మానికి నిర్మించింది ఎందరో ఈ యొక్క దేశం మీద దాడి చేసిన కూడా ఏనాడు కూడా విదేశీ దురాక్రమణ పాటించలేదు పాకిస్తాన్తో ఆనాటి కాలంలో ఇద్దరు జరిగితే సుమారు లక్ష మంది సైన్యం పట్టుబడినప్పటికీ కూడా మన యొక్క భారత ప్రకారం యొక్క దయా దాఖ్యాల మీద వాటిని వినిపించడం జరిగింది అదేవిధంగా ఆరోగ్యం పాకిస్తాన్గా ప్రస్తుత బంగ్లా కూడా సహనం విచ్చేస్తే మేము కూడా ఏదైనా పాకిస్తాన్ అయినా బంగ్లాదేశ్ మీద కూడా దాడి మా యొక్క ఓకే అని ప్రత్యక్షంగా పాకిస్తాన్ జై మాతాకి జై జై సనాతన ధర్మం బ్రాహ్మణుడు ఎక్కడ కూడా రోడ్ ఎక్కి కూడా ఉండడు కానీ నా దేశం కోసం నా భారతీయుల కోసం ఏదైనా అన్యాయం జరిగితే మేమంటూ ఉన్నామని మా చైత్యాల అఖిల భారత బ్రాహ్మణ సేవా సంఘం వాళ్ళ ఆధ్వర్యంలోపల జరిగిన కాశ్మీర్ లోపల జరిగిన ఆ దుశ్చర్య ఇరవై ఏడు మందిని అమానుష్యంగా వాళ్ళ యొక్క హిందువులని వాళ్ళ యొక్క మతమని కాకుండా వాళ్ళ ఒక ఐ కార్డు ప్రూఫ్ చూసుకొని మరీ కాల్చి చంపారు ఖబర్దార్ చెప్తున్నా మేము కూడా ఒకనాడు మేము కూడా వెపన్ పట్టుకుంటే ఆ దేశం కూడా ఉండదు ఆ భారతదేశం ప్రజలంతే హిందూ మహాసముద్రం లాంటి వాళ్ళు వాళ్ళు చాలా ఓపిక ఉన్నది ఈ సముద్రం లోపల గిటా తుఫాను వచ్చేసిందంటే ఈ తుఫాను తట్టుకునేంత శక్తి వాళ్ళకు ఉండదు కాబట్టి సనాతన ధర్మం మేము ఓపికగా ఉన్నంతసేపే భారతీయులం ఒకవేళ భారతదేశం లోపల భారతీయులందరికీ ఓపిక నశిస్తే గిట రేపు జరగబోయే పరిణామం లోపల ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశం ఒక పూజ గది పాకిస్తాన్ మాత్రం ఒక అది వాష్ ఖబర్దార్ చెప్తున్నాం ఎప్పుడైనా మా దేశాన్ని కానీ మమ్మల్ని కానీ తాకేందుకు ప్రయత్నం చేయకండి ఎప్పుడైనా చేస్తే తగిన చర్య కూడా మేము తీసుకుంటామని మేము మా జగిత్యాల అఖిల భారత బ్రాహ్మణ సేవ సంఘం తరఫున కూడా మేము చెప్తున్నాం భారత్ మాతాకి భారత్ మాతాకి దాడులకు బలి అయిన అమాయకమైన మన హైందవ వీరులకు నివాళులర్పిస్తూ వాళ్ళ యొక్క దుశ్చర్యను ఖండిస్తూ ఒక నాలుగు వాక్యాలు రాశారు అమర్తాన్ పాకిస్తాన్ ముస్కరులారా మరి పాకిస్తాన్ తురుస్కులారా భారతదేశం అంటే బలహీనమైన దేశం అనుకున్నారా భారతదేశం అంటే భార్యదేశం రా వాడి పంటలకు పసిడి చిరులకు శాతృత్వమునకు నేత్రత్వములకు పెట్టని గోడరా వేదాలు శాస్త్రాలు ఇతిహాసాలు పురాణాలు అన్నింటిలో కూడా శాంతి మంత్రం పఠించే దేశంరా క్షమయాధరిత్రి అని మా దేశమునకు విలుగురా శరణు వేడితే శత్రుడైన హక్కులు చేర్చుకొని అభిమానించే రక్తం రా మాది కూడా అడసట లేకుండా పేద సిద్ధి సూరత్వమును ప్రతిబింబజేసే చల్లని తల్లిరా భారతదేశ అందాలకు ప్రకృతి చందాలకు ఆలవాలమైన వరదమాత నుదుటి సుందూరమైన కాశ్మీరాన్ని కథంచేద్దామనుకుంటున్నారా ప్రపంచ దేశాలన్నీ భారతదేశ కీర్తి ప్రతిష్టలను వేణవల్ల కొనియాడితే మీరు మాత్రం మీరు దొరికినప్పుడల్లా విషయం చెబుతున్నారా ఏ తప్పు చేశారనరా అభయముట ఉంటుంది అని మా యొక్క పర్యాటకం సాక్షాంపమని వాళ్లకు పారని ఆరని నవదంపతులు హానిమోని అని వస్తే భార్య భర్తను అతికిరాతకంగా స్కూల్లెట్లకు బలి చేస్తారా మతమాడికి మరణహోమే చేస్తారా శిఖండిలా సైన్యం దృష్టి ధరించి శిఖండిలా సైన్యం దృష్టి ధరించి దగా చేస్తారా వినబడదలేరా భార్యాభర్తల కలెదుట పోగొట్టుకున్న ఆ భా భార్యల ఆర్తనాదాలు కనబడలేదారా కూటాలు శరీరంలో గుర్చుకొని రక్తం ఏరులై పారుతూ విలువలాడుతున్న ఆడుతున్న క్షతగాత్రలు మా భారతమాత మాత ఊర్పును చూసి అసమర్థంగా భావిస్తున్నారా గుర్త లేదురా మాతృదేశ సంపదను దోచుకునేందుకు వచ్చిన ఆంగ్లేయులు తన్ను కొట్టినది భారతదేశాన్ని స్వాధీనం చేసుకుంటామని విర్రవీగిన దేశాధిపతులు కూడా మట్టి కనిపించిన హైందవ వీరసింహాల గాథను వినలేదురా ఎవడ్రా మీకు చెప్పింది ఒక మనిషిని నిర్దాక్షిణంగా ఊహమత పోయమని ఏ మతం రా నీకు చెప్పింది ఒక దేశం నిర్మార్సం చేయమని హిందూ ముస్లిం బాయిబాయి అని దినాద మేమాయరా ప్రపంచ ప్రజలంతా సోదర భావంతో వెలిగితే ఇక్కడిగా మనకు కష్టాలు కర్ణీళ్ళు ఎవడరా మీకు శిక్షణ ఇచ్చింది అమాయక ప్రజలను మానవ బాంబులతో అమర్థిక పెంచవేయమని ఎవడరా దేవాలయంలో హోటళ్లలో బాంబులు పెట్టి మారణ హోమం చేయమని ఎందుకురా మా దేశంపై మీకు అంత ద్వేషము మా దేశ సౌభాగ్యాన్ని ఎందుకురా మా హిందులపై అంత కాఠిన్యము మా దేశ సౌభాగ్యాన్ని ఐక్యతను చూడలేకపోతే ఊరలేకపోతే లేకపోతే మీ దేశాన్ని వెళ్ళిపోంరా